రాజకీయ అది ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ అయిపోయాయి కదా, నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు ఏపీలో?
ఏపీలో జగన్ అనుకుంటున్నా.
జగనే అనుకుంటున్నారు. మీది ఎక్కడండి నేటివ్ ప్లేసు?
నాదా నడిగూడెం అండి, సూర్యాపేట దగ్గర నడిగూడెం.
సూర్యాపేట అంటే తెలంగాణ.
తెలంగాణ.
తెలంగాణ కానీ అక్కడ జగన్ వస్తే బాగుండని అనుకుంటున్నారు.
అక్కడ మనకి తెలంగాణలో జగన్ కాదుగా ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో అయితే జగనే.
ఆహా, అక్కడ అక్కడ జగన్ వస్తే బాగుంది అనుకుంటున్నారు. ఎందుకంటే మంచి పనులు ఎందువల్ల అనుకుంటున్నారు జగన్ వస్తే బాగుండని?
ఇక జగన్ ఇట్లా మనకి మంచి చేసిండు అక్కడ.
అదే.
బస్సులు కానీ ఏమైనా ఫ్రీ బస్సులు అంటే అక్కడ వాళ్ళు చేసిన సేవలు అయితే పిల్లగాళ్ళకి చదువుకు కానీ దేనికైనా మంచి చేసిండు.
ఆహా, ఓకే. అదే అందరూ అదే అంటున్నారు, ఎడ్యుకేషన్ పరంగా బాగా చేశారు, అది మంచిగా చేశారు అని.
అదే ఇంకా మంచిగా చేశాడు. అదే మంచిగా చేశారు.
ఓకే. అండ్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారు అనుకుంటున్నారా?
వస్తాడు.
గెలుస్తారు అనుకుంటున్నారా? ఎందుకు?
ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి పక్కా ఫ్యాన్స్ వల్ల వస్తాడు.
ఓకే ఓకే ఓకే
ఇక ఈయనైతే చంద్రబాబు నాయుడు అయితే చెప్పలేం, ఆయన అసలు మనకు చేసి మనకు చేసింది అయితే ఆయన ఏమనిపించలే.
చెప్పలేము అంటున్నారు. అవును, కుప్పంలో చంద్రబాబు ఖాళీ అంటున్నారు మరి, అంతే అంటారా?
అంతే, కానీ రాడు, ఆయన రాడు.
అదేలే. అండ్ వచ్చేసి ఇక్కడ మరి ఈయన లోకేష్ గెలుస్తారా?
ఏమో మేడం చెప్పలేం, డౌట్ చెప్పలేం.
అది కూడా డౌట్ఫుల్లే. ఓకే. ఇంకా అయితే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ప్రధానమంత్రి? కాంగ్రెస్ వస్తే బాగుంటుందా, బీజేపీ వస్తే బాగుంటుందా?
ప్రధానమంత్రి కాంగ్రెస్.
కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు. ఓకే. దేవరా మూవీ చూడలేదా మీరు రీసెంట్గా?
చూడలేము, చూడలేము, చూడలేము.
ట్రైలర్. ఎవరు మీ ఫేవరెట్ హీరో?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జునా? అంటే ఇప్పుడు నెక్స్ట్ మూవీ వస్తుంది కదా ఆయనది, అల్లు అర్జున్ పుష్ప టూ ట్రైలర్ చూసారా?
పుష్ప, పుష్ప టూ చూసాను, మామూలుగా బాగుంది.
ఎలా ఉంది? సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? మీకు అల్లు అర్జున్ సినిమాలో ఏ సినిమా అంటే ఎక్కువ ఇష్టం?
పరుగు.
పరుగు సినిమా ఎక్కువ ఇష్టం. ఎన్నిసార్లు చూసారు?
అది చెప్పలేం మనం అయితే.
అవునా, చాలాసార్లు చూసుంటారు అయితే. సో ఈగర్లీ వెయిటింగ్ అనమాట సినిమా కోసం అయితే.
అంతే.
అండ్ గ్లిమ్స్ కూడా చూశారు అల్లు అర్జున్ది.
చూసి
మొన్న బర్త్డే సెలబ్రేషన్స్ అయిన వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళారా మీరు?
లేదు మేడం, నేను వచ్చి త్రీ డేస్ అవుతుంది ఇక్కడికి, ఊర్లో ఉన్నా ఇంతకుముందు.
వెళ్ళలేదు. ఆహా, అవునా. Okay sir, thank you.
ఒక నిమిషం.
కదా నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు అనుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ సీఎమా పిఎమా?
సీఎం అక్కడ జగన్ కానీ చంద్రబాబు కానీ అట్లా.
చంద్రబాబు నాయుడు గారు వస్తారు.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
అవునమ్మా,
ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలంగాణలో ఉన్నారు కదా సీఎం.
సీఎం కాదు పిఎం.
పిఎం మన కాంగ్రెస్ రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
అవునమ్మా, hundred percent Rahul Gandhi.
Okay sir, thank you. Okay.
నుంచి ఏమైనా ఉంటే చెప్పండి.
తెలంగాణలో అయితే ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుండు అనుకుంటున్నారు?
ఇప్పుడా? ప్రజెంట్ అయితే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా! కాంగ్రెస్ అయితే బెటర్.
కాంగ్రెస్ అయితే బాగున్నాను.
హ్మ్.
ఏపీలో మీరు లేకపోయినా మీరు అక్కడ ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు ఏపీలో?
ఏపీలోనా? ఏపీలో అంటే వాళ్ళు కూడా ఏపీ వాళ్ళు ఏంది గవర్నమెంట్ చేంజ్ కావాలని అనుకున్నారు. అయితే ఆహ్, చేంజ్ కావాలి అని అనుకున్నారు.
ఆహా, చేంజ్ కా ఓకే.
కంపల్సరీ అది అయితదేమో అనుకుంటుర్రు జనాలు కూడా.
అదే అంటే టీడీపీ వస్తుందని అనుకుంటున్నారు.
అనుకుంటుర్రు మాక్సిమం.
ఓకే. మీరైతే Hyderabad native place.
Hyderabad. Yes ma'am.
Okay sir, thank you. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, Next C M Jagan గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, చంద్రబాబు గారు వస్తే బాగుంది?
అయిపోయింది. డెవలప్మెంట్ కావాలంటే చంద్రబాబు రావాలి.
చంద్రబాబు వస్తేనే బాగుంది అనుకుంటా. మీది ఎక్కడ సొంత?
మాది గుంటూరు జిల్లా.
గుంటూరు. ఆహా, గుంటూరు జిల్లా అంటే మీకు మీరెవరు అక్కడ నిలబడింది? ఎం పత్తిపాటి పుల్లారావు.
మాకు పత్తిపాటి పుల్లారావు.
ఆహా, ఆయన గెలుస్తారు అక్కడ మరి?
ఆయన గెలుస్తాడు.
కన్ఫామ్గా గెలుస్తారు అనుకుంటున్నారు. సో ఈసారి అయితే చంద్రబాబు వస్తే బాగుండు. ఎందుకని జగన్ అంటే? జగన్ మంచి పనులు చేశారు కదా మరి.
ఏం పనులు ఏం పనులు అవి ఇచ్చిన
ఏదో పిల్లలకి అవి ఇవి ఇప్పిస్తున్నారు, పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియము పథకాలు ఇస్తున్నారు కదా మరి, అవి ఉపయోగపడవంటారా?
అవి ఏంటికి ఉపయోగపడతాయండి?
ఏదన్నా ఉద్యోగం వస్తే ఇంటికి ఒక ఉద్యోగము.
ఏ ఇంటికి వచ్చి వస్తే ఏదైనా కుర్రోళ్ళకి డెవలప్మెంట్ అవుతారు.
అదేలే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలుస్తాడా?
అవన్నీ మన దేవుడి దయండి.
అంతే అంటారా?
మాకు మాత్రం పుల్లారావు గెలుస్తాడు
అదే, చంద్రబాబు కూడా కుప్పంలో గెలుస్తాడు.
గెలుస్తాడు
ఓవరాల్గా టీడీపీ వస్తే బాగుండు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
సరే సరే, thank you.
మాకు.
ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు ఏపీలో?
సీఎం జగ సీఎం జగన్ అయితే రాకూడదు అనుకుంటున్నా.
అయ్యో ఎందుకు నాన్న, మంచి కార్యక్రమాలు చేసింది కదా అన్ని.
మాకైతే విద్యా దీవెన అసలు పడలేదు.
పడలేదా? నీ బాధ అదే, పడలేదు. ఎక్కడ వింది ఆంధ్రాలో?
ఆంధ్రాలో కందుకూరు
కందుకూరా? కందుకూరు ఎవరు నుంచున్నారు ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యేగా మాకైతే ఉండూరు నాగేశ్వరరావు ఉన్నారు టీడీపీ కల్లి.
ఆహా, టీడీపీగా. మళ్ళీ వైఎస్ఆర్సీపీ కల్లా?
వైసీపీ వైసీపీ కల్లి అయితే ఆయన పేరు మనకు అంతగా ఐడియా లేదు.
ఆహా, ఎవరు గెలుస్తారు మరి ఇప్పుడు అక్కడ?
వైసీపీ కింద అయితే చాలామంది కందుకూరు మాలే మారి వెళ్ళిపోయారు. మహేందర్ రెడ్డి ఉంటే ఖచ్చితంగా వైసీపీ గెలిచేది.
అవునా, ఇప్పుడు ఆయన లేడా మరి అక్కడ?
ఆయన తీసేశారు అసలు.
మరి టీడీపీకి వెళ్ళి ఎవరు నుంచున్నారు?
టీడీపీ కల్లి ఉండూరు నాగేశ్వరరావు నుంచి ఖచ్చితంగా గెలుస్తారు, కన్ఫర్మ్.
ఆయన గెలుస్తారా మరి? కన్ఫామా? కన్ఫామ్గా గెలుస్తారా? అది ఓవరాల్గా సీఎం ఎవరైతే వస్తారనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు గారు వస్తారు అనుకుంటున్నా, షూర్.
షూరా? మళ్ళీ కనిపిస్తారు ఇక్కడ మీకు. ఎవరు నెక్స్ట్ సీఎం అయితే బాగుండు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారే నెక్స్ట్ సీఎం.
పవన్ కళ్యాణ్ ఎట్లా అవుతారు? కూటమిలో చంద్రబాబు ఉన్నాడు కదా, కానీ పవన్ కళ్యాణ్ అయితే బాగుండు అనుకుంటున్నారు.
అవును.
కొంచెం టైం పట్టిద్ది కదా మరి పవన్ కళ్యాణ్.
అవును, పక్కా. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులన్నీ బాగానే ఉన్నాయి. బట్ ఒకసారి ఈయన కూడా ఆయన రాజకీయంలో రాజకీయంలో రాకముందే చేస్తున్నారు.
ఓకే ఓకే, ఒక్కసారి ఛాన్స్ ఇస్తే బాగుండు అనుకుంటున్నారు.
ఆయన వచ్చిన తర్వాత ఇంకెలా ఉంటుంది అనేది చూడాలి.
ఓకే, అదే మీరైతే ఒక్కసారి పవన్ కళ్యాణ్ సీఎం అయితే చూడాలని ఉంది మీకు.
అవును, పక్కా.
అదేలే. సో ఓవరాల్గా అక్కడ ఈసారి కూటమి వచ్చిద్దని అనుకుంటున్నారు, జగన్ అయితే ఓడిపోతారని అనుకుంటున్నారు.
పక్కా వస్తుంది.
మీరైతే ఎవరికేసారు ఓటు?
ఇంకా ఆయన గెలవలేరు. ఆయన అంటే ఆయన చేసిన పనులకి, ఆయన విధానానికి ఇంకా ఆయన గెలిచి సాయిస్ లేదు.
ఆహా, ఈసారి ఛాన్స్ లేదంటున్నారు.
అంతే.
అదే ఒక ఒకవేళ ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు టీడీపీకి?
సీట్లు అంటే వస్తే మ్యాక్సిమం అంతే.
మ్యాక్సిమం వస్తాయి. ఓకే, మీరైతే ఎవరికేసారు నాన్న ఓటు?
నేనైతే ఇంకా ఓటే.
చెప్పాల్సిన అవసరం లేదు, పవన్ కళ్యాణ్కి వేసి ఉంటారు నాకు తెలిసి. అదేలే. మీకు అక్కడ ఎవరు ఎంఈ ఎమ్మెల్యేగా నుంచుంది మీ సైడు?
నాకు ఇక్కడ నుంచున్నదంటే దాడిశెట్టి రాజా గారు వైసీపీ తరపుని, పవన్ కళ్యాణ్ గారి తరపున ఆయన పేరు ఐడియా రావట్లేదు.
ఆహా ఆహా,
బట్
అవునా. టీడీపీ కల్లా ఎవరు నుంచున్నారు?
టీడీపీకి వెళ్ళి రామకృష్ణ గారు, యనమల రామకృష్ణ
యనమల రామకృష్ణ. సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పక్కా గెలుస్తాడండి.
పక్కా గెలుస్తారు. ఆయన సీట్లు వస్తే పక్కా.
చూద్దాం అయితే మరి, వెయిటింగ్ చేద్దాం అయితే. ఓకే నాన్న, thank you.
Okay.
కదా! నెక్స్ట్ సీఎం ఎవరైతే బావుండనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎమా?
హ్మ్.
నెక్స్ట్ సీఎం ఎవరంటే బీజేపీ రావాలని అనుకుంటున్నాం మేము అంతే.
ఆహా! బీజేపీ అనేది అక్కడ సీఎం కాదు కదా! ఏపీలో జగన్ ఆర్ చంద్రబాబు.
ఏపీలో అంటారా మీరు? జగనే రావాలనుకుంటున్నాం.
జగనే రావాలి. మీదెక్కడ సార్ నేటివ్ ప్లేసు?
మాదా?
హ్మ్.
మాది కర్ణాటక బెంగళూరు మాది.
బెంగుళూరు. ఆహా!
అయితే ఏపీ వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆహా!
అట్లా వాళ్ళకి మంచి రైతు ఇట్లా కొన్ని కొన్ని ఇవన్నీ ఇచ్చిండుగా అసలు అట్లా వాళ్ళంతా మంచి మంచిగా చేసిండు మాకు జగన్ అయ్యా అని వాళ్ళు అంటుంటారు.
ఆ! అవన్నీ ఆసరాలొచ్చాయని జెప్పేసి అలా అనుకుంటున్నారు. ఓకే. ఓకే.
అట్లని జగనే రావాలని మేము అనుకుంటున్నాం.
జగనే రావాలని అనుకుంటున్నారు. ఇక్కడైతే ప్రధానమంత్రి ఎవరు?
మస్తు ఇప్పుడు అమ్మఒడి కూడా బాగానే ఇస్తుండు.
హుహు.
దానికి అమ్మఒడి పెంచిండు, అందరు పెంచుడు, చిన్న చదువులు గిదువులు మంచిగా ఉంది.
అదేలే.
జగన్ వస్తే ఇంకా మంచి అట్లా జగన్ వస్తే బాగుండని అనుకుంటున్నాం అంతే.
మంచి పని చేస్తున్నారని జగన్ వస్తే బావుండని అనుకుంటున్నారు. ఇది ఓకే. ప్రధానమంత్రి కింద ఎవరైతే అనుకుంటున్నారు?
ప్రధానమంత్రి అంటే ఇంకా
మోడీ ఆర్ కాంగ్రెస్.
కాంగ్రెసే రావాలనుకుంటున్నాం.
కాంగ్రెస్. ఎందుకంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని అన్నట్టుగా.
అంతే. మోదీ ఉంటేనే ఉంటుంది కదా, ఒక ఛాన్సెస్ చూస్తే తెలుస్తుంది కదా వీళ్ళు ఇంకేం చేస్తారో అని తెలుస్తుంది.
అదేలే. కాంగ్రెస్ మంచి పనులేమన్నా చేస్తారేమో.
అట్లా అని మంచి పనులు అట్లా.
అదేలే. ఆహా! ఓకే. ఇప్పుడు మూవీ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
మా ఫేవరెట్ హీరో అంటే ఇది రామ్ పోతినేని, రామ్ హీరో.